Hi friends, welcome to Sri Pujya Designs. ఈరోజు కలెక్షన్స్లో వచ్చేసి సౌభాగ్యలక్ష్మి శారీస్ మళ్ళీ రీస్టాక్లో వచ్చేసినాయండి. ఎవరికైనా శారీస్ కావాలన్నా రెడీగా ఉన్నాయి. ఈ శారీస్ అయితే ఇలా వచ్చేసింది మనకి. పై వైపు వచ్చేసి చిన్న బార్డర్ వస్తుంది. బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి మనకి లాంగ్ బార్డర్ వస్తుంది, length border. Sari middle part అంతా లైన్స్ డిజైన్ ఉంది. ఇలా వస్తుంది. బార్డర్ అయితే మంచి నిండుగా వస్తుంది. క్లాత్ అయితే చాలా బాగుంటుంది, సాఫ్ట్ గా ఉంటుంది. షైనింగ్ చూడండి, చాలా షైనింగ్ వస్తుంది. శారీ కూడా స్మూత్ గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. శారీ అంతా కూడా వీవింగ్ వస్తుంది, ప్రింట్ కాదు, ఎక్కడ ప్రింట్ అనేది లేదు. పళ్ళు సపరేట్ గా రావండి ఈ శారీస్ కి. శారీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇదే డిజైన్ కంటిన్యూ అవుతుంది. మనకి ఇక్కడ వచ్చేసి మన ట్యాజిల్స్ వచ్చేస్తుంది నీట్ గా. ఇది చూడండి, బ్యాక్ సైడ్ మనకి లైన్స్ వచ్చేసింది. డిజైన్ కూడా మనకి మొత్తం వీవింగ్ వస్తుంది, ప్రింట్ కాదు, ఎక్కడ ప్రింట్ అనేది లేదు. మెషిన్ వాష్ కూడా చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం ఉండదు. ఇందులోనే రెప్లికాస్ కూడా, సారీ ఇవి రెప్లికాస్ అయినా కూడా మనకి శారీస్ అయితే ప్రింటెడ్ రాలేదు, వీవింగే వచ్చింది. ఇలా వస్తుంది శారీ అంతా. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మా వీడియో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దానివల్ల మేము పెట్టే వీడియోస్ సంబంధించిన నోటిఫికేషన్ వస్తుంది, ఫాస్ట్గా మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. మనకి మొత్తం కూడా థ్రెడ్ వీవింగ్ తో వచ్చేస్తుంది. ఇదంతా కూడా బెనారసి థ్రెడ్ వీవింగ్ అండి, ప్రింట్ కాదు. ఇది కూడా బెనారసి థ్రెడ్ వీవింగ్ వస్తుంది. కాంబినేషన్ అయితే డిఫరెంట్ గా ఉంటుంది. డిఫరెంట్ కాంబినేషన్ కోసం చూస్తుంటే ఎవరైనా తప్పకుండా ట్రై చేయండి. క్లాత్ కూడా స్మూత్ గా ఉంటుంది. 750 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ దీని కాస్ట్ వచ్చి 750 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. 750 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లో ఉన్నాయి శారీస్ అయితే. ఏమేం కలర్స్ ఉన్నాయి అవన్నీ చూపించేస్తాను, స్కిప్ చేయకుండా చూడండి వీడియోని. స్కిప్ చేయకుండా చూసేయండి వీడియోని అయితే. 750 ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉన్నాయి శారీస్ అయితే. నెక్స్ట్ వచ్చేసి మంచి డార్క్ బాటిల్ గ్రీన్ కలర్ అవైలబుల్ గా ఉంది. మనకి సేమ్ డిజైన్ లోనే వస్తుంది. కలర్స్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగుంటాయండి. 750లో the best choice ఇవైతే శారీస్. మనకి ఎవరికైనా పెట్టుబడులు కావాలన్నా కూడా ట్రై చేయండి. మంచి పెద్ద పెద్ద బోర్డర్స్ వచ్చింది కాబట్టి శారీస్ కూడా లుకింగ్ కూడా చాలా బాగుంటాయి. మిషన్ వాష్ చేసుకోవచ్చు అండి. డైలీ వేర్కి, ఆఫీస్ వేర్కి అట్లా కూడా యూజ్ చేసుకోవచ్చు. చిన్న చిన్న పార్టీస్కి, ఫంక్షన్స్కి కానీ, లేదంటే బయటకు వెళ్ళినప్పుడు అట్లా కూడా వేర్ చేయొచ్చు. టెంపుల్స్కి వెళ్ళినప్పుడు కూడా చూడండి, డార్క్ రెడ్ కలర్ వచ్చేసింది మనకి. బ్లౌజ్ వచ్చేసి ఎంత వస్తుంది బ్లౌజ్, హెల్తీగా ఉండే వాళ్ళకి కూడా సరిపోతాయి ఆల్మోస్ట్ బ్లౌజెస్ కూడా మనకి. ఓన్లీ 750 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ఇందులో ఏమేమి కలర్స్ ఉన్నాయో అవన్నీ చూపించేస్తాను నేను. డార్క్ రెడ్ అండి, ఇది డార్క్ రెడ్, మిర్చి రెడ్ వస్తుంది. మిర్చి రెడ్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ లో బ్లౌజ్ వచ్చేసింది. 750 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉన్నాయి. ఇలా వస్తుంది శారీ అయితే.
చాలా స్మూత్గా ఉంటుంది శారీస్ అయితే. 630 కటింగ్ వస్తుంది మనకి. ఏంటంటే సమ్మర్లో కూడా వేర్ చేయొచ్చండి. క్లాత్ స్మూత్గా ఉంటుంది కాబట్టి ప్రాబ్లం ఉండదు. బ్లౌజ్ వచ్చేసి డార్క్ బాటిల్ గ్రీన్లో వచ్చేసింది. బ్లౌజ్ కూడా వర్క్ చేయించుకునే పైన అట్లా ఏం లేకుండా చక్కగా వర్క్తో వచ్చేసింది. గ్రాండ్ లుక్ అయితే వస్తుందండి, ఖచ్చితంగా గ్రాండ్ లుక్ ఉంటుంది. ఇది వచ్చేసి పింక్ కలర్ వచ్చింది మనకి. సాఫ్ట్గా స్మూత్గా ఉంటే శారీ మొత్తం మీద మనకి 300 గ్రామ్స్ మాత్రమే ఉంటుంది. వెయిట్ ఉండవు అసలు శారీస్ అయితే. ఈ విధంగా వచ్చింది, పింక్ కలర్లో వచ్చేసింది. పళ్ళుస్ అయితే సపరేట్ లేవు కాబట్టి నేను ఇంకా అసలు శారీస్ ఓపెన్ చేయట్లేదు. 750 ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. ఇది వచ్చేసి కృష్ణ బ్లూ కలర్ అండి, పీకాక్ బ్లూ అంటారు కదా, ఆ కలర్లో వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి 750 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. సిఓడి ఆప్షన్ లేదు, ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. టైటిల్లో ఏదైతే నెంబర్ ఉందో అదే నెంబర్ ఉంటుంది. PhonePe and Google Pay, WhatsApp number కూడా సేమ్ నెంబర్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి రామ కలర్ వచ్చింది. ఈ కలర్ కూడా బాగుంటుంది, వేర్ చేస్తే తెలుస్తాయి ఈ శారీస్ ఏంటనేది, లుక్ ఎంత బాగుంటుంది అనేది. ఇది వచ్చేసి పింక్ కలర్లో మనకి బ్లౌజ్ వచ్చేసింది. ఈ విధంగా ఉంది. 750 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ శారీస్ అయితే ఎన్ని శారీస్ కావాలన్నా స్టాక్ అయితే రెడీగా ఉంది. ఇది చూడండి, మనకి ఎలిఫెంట్ అంబర్ డిజైన్. ఇది ఎలిఫెంట్ డిజైన్ లో మనకి ఇది ఒక శారీ మాత్రం అవైలబుల్ గా ఉంది. ఈ ఒక్క కలరే అవైలబుల్ గా ఉంది. వైన్ కలర్ లో అవైలబుల్ గా ఉంది. ఇది కూడా 750 ఫ్రీ షిప్పింగ్. 750 ఫ్రీ షిప్పింగ్ లో ఉన్నాయి. ఇది చూడండి, ఎల్లో కలర్ లో వచ్చేసింది. వైన్ కలర్ ఇది శారీ ఎల్లో కలర్ లో మనకి ఇట్లా బ్లౌజ్ వచ్చేసింది. 750 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. టైటిల్లో మేము ఏదైతే నెంబర్ ఇస్తున్నామో అదే నెంబర్ ఉంటుంది. PhonePe and Google Pay, WhatsApp number కూడా సేమ్ ఉంటుంది. Pure linen cotton saris 550 free shipping అండి. కాస్ట్ వచ్చేసి ఓన్లీ 550 రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉన్నాయి. 550 రూపాయలు free shipping. Pure linen cotton వస్తుంది. సమ్మర్లో హాయిగా వేర్ చేయొచ్చు. ప్రింట్ కాదు, మొత్తం వీవింగ్ వస్తుంది. మిషన్ వాష్ చేసుకోవచ్చు. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చింది. కాంట్రాస్ట్ శారీకి ఆల్ ఓవర్ వచ్చేసి మనకి లైట్ కలర్ లో వస్తుంది. బోత్ సైడ్స్ బార్డర్స్ లో ఎలిఫెంట్ డిజైన్ తో అవైలబుల్ గా ఉంది శారీ అయితే. డైలీ వేర్, ఆఫీస్ వేర్ use అవుతుంది. మిషన్ వాష్ చేసుకోవచ్చు కాబట్టి ఏం ప్రాబ్లం ఉండదు. ఇది చూడండి, ఇలా వస్తుంది శారీ అయితే. పళ్ళు వచ్చేటప్పటికి ఈ విధంగా వస్తుంది మనకి. ఎలిఫెంట్ డిజైన్ తోనే హైలైట్ గా చేశారు. ఓన్లీ 550 ఫ్రీ షిప్పింగ్. దీని కాస్ట్ వచ్చి 550 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ఇందులోనే ఇంకొక కలర్ కూడా ఉంది. 550 రూపాయలు free shipping. Pure linen cotton అండి. ఇప్పుడు చూపించింది వచ్చేసి కొంచెం క్రీమ్ మిక్స్ కలర్ లాగా వచ్చింది. ఇది వచ్చేసి ప్యూర్ వైట్ వస్తుంది. కలర్ అయితే మనకి ప్యూర్ వైట్ వచ్చింది. ఫ్లవర్ డిజైన్ తో ఈ విధంగా వచ్చేసింది. సమ్మర్ కి వేర్ చేయడానికి బాగుంటాయి ఈ శారీస్ అయితే హాయిగా. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఫ్లవర్ డిజైన్ తో వచ్చేసింది. ఓన్లీ 550 అండి. కాస్ట్ వచ్చేసి 550 రూపాయలు free shipping. Only 550 free shipping లో అవైలబుల్ గా ఉన్న ప్యూర్ లెనిన్ కాటన్ శారీస్ వస్తుంది.
ఇది పళ్ళు. పళ్ళు వచ్చేటప్పటికి ఈ విధంగా వస్తుంది మనకి. చాలా స్మూత్ గా ఉంది క్లాత్ అయితే, లైట్ వెయిట్ ఉంటుంది, సాఫ్ట్ గా ఉంటుంది, ఎంతసేపు అయినా క్యారీ చేయొచ్చు. అస్సలు బరువు లేవు శారీస్. ఇటాలియన్ సిల్క్ శారీస్ లో ఇది ఒక కలర్ అవైలబుల్ గా ఉంది. 599 ఫ్రీ షిప్పింగ్ లో ఉంది. సింగిల్ శారీ మాత్రమే ఉందండి, ఇందులో కలర్స్ లేవు అసలు. 599 free shipping only, 599 free shipping. పళ్ళు వచ్చేటప్పటికి ఈ విధంగా వచ్చింది మనకి. శారీ ఆల్ ఓవర్ ఈ విధంగా ఉంటుంది మనకి. స్టోన్ వర్క్ వచ్చేస్తుంది. Italian silk saris. Bottom side వచ్చేసి మనకి థ్రెడ్ వీవింగ్ వచ్చేస్తుంది. ఇలా వస్తుంది శారీ అంతా. బ్లౌజ్ వచ్చేసి క్రేన్ డిజైన్ వచ్చేస్తుంది. Only 599 free shipping. Single sari మాత్రమే ఉందండి. 650కి సేల్ చేస్తాం మనం. 599 free shipping. Crane design వస్తుంది. హ్యాండ్స్కి వచ్చేసి మనకి కట్ వర్క్ కూడా వచ్చేస్తుంది. ఎక్కడ డ్యామేజ్ లేవు శారీస్. ఒకటి రెండు ఇట్లా ఉన్నప్పుడు కొంచెం ఆఫర్స్లో పెడతాం. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇది చూడండి, ప్యూర్ బాందిని శారీస్ అండి. కంజీవరం సిల్క్ బాందిని శారీస్ ఇవి. కంజీవరం సిల్క్ బాందిని శారీస్ గ్రీన్ కి పింక్ కలర్ కాంబినేషన్ తో ఈ విధంగా వచ్చేసింది. శారీ ఆల్ ఓవర్ వచ్చేసి మనకి చాలా బాగుంది, స్మూత్ గా ఉంటుంది. పై వైపు వచ్చేసి చిన్న బార్డర్, బాటమ్ సైడ్ వచ్చి మీడియం సైజ్ బార్డర్ వచ్చేస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు చాలా రిచ్ గా వస్తుంది. నార్మల్ శారీస్ అంటే డోలా క్లాత్ వస్తుందండి. ఇది వచ్చేసి మనకి కాంజీవరం సిల్క్ శారీస్ వస్తుంది. క్లాత్ అయితే డిఫరెన్స్ చాలా ఉంటుంది. ఇవి ప్రీమియం శారీస్, అవి రెప్లికాస్ అండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వస్తుంది, కాంట్రాస్ట్ 1 మీటర్ ఎబోన్ వచ్చింది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేసింది. ప్రైస్ వచ్చేసి 1150 free shipping. Only 1150 free shipping లో అవైలబుల్ గా ఉన్నాయి. ఎవరికి ఏ శారీ నచ్చిన స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఈ శారీస్ అయితే 1 or 2 times dry wash ఇవ్వాలండి, తర్వాత నార్మల్ వాష్ చేసుకోవచ్చు. 1150 ఫ్రీ షిప్పింగ్. వీటి కాస్ట్ వచ్చి 1150 ఫ్రీ షిప్పింగ్. ఇందులోనే ఇంకో కలర్ అవైలబుల్గా ఉంది, కొత్త కలర్ మస్టర్డ్ కలర్ వచ్చేసింది. ఇది కూడా అవైలబుల్గా ఉంది. 1150 ఫ్రీ షిప్పింగ్లో ఇలా వచ్చింది మస్టర్డ్ కలరు. బోత్ సైడ్స్ బార్డర్స్లో వచ్చేసి మెరూన్ కలర్ కాంబినేషన్లో వచ్చేసింది. మస్టర్డ్కి మనకి అదే కలర్ కాంబినేషన్లోనే పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేస్తుంది. చూడండి, గోల్డ్ జరీ వీవింగ్ ఎట్లా కనిపిస్తుంది మనకి, ఎంత బ్రైట్గా ఉందో. పళ్ళు వచ్చేసి ఇవి ప్రీమియం క్వాలిటీ కాబట్టి ఇట్లా ఉంది. రెప్లికా శారీస్, డోలా శారీస్ వస్తుంది, వాటికి పళ్ళు ఇట్లా రాదండి. అదొకటి అబ్జర్వ్ చేయండి మీరు. చూడండి, మనకి బుటీలో కూడా డిజైన్ తేడా తెలుస్తుంది, షైనింగ్ అది. బ్లౌజ్ చూడండి, 1 మీటర్ పైనే వచ్చింది. హెల్దీగా ఉండే వాళ్ళకి కూడా సరిపోతుంది. కాంట్రాస్ట్ కలర్ వచ్చేసింది, ప్లెయిన్ వచ్చేసింది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చింది. 1150 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉంది. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ప్యూర్ విస్కో జార్జెట్ శారీస్ ఇవి. ప్యూర్ జార్జెట్ అండి, రెప్లికాస్ కాదు. Pure visco georgette saris 1 or 2 saris మాత్రం అవైలబుల్గా ఉన్నాయి. ఈ లైన్స్ అసలు మనకు థ్రెడ్ లైన్స్ అసలు విస్కో థ్రెడ్ లైన్స్ అండి ఇవి. అసలు స్టిఫ్గా రఫ్గా అస్సలు ఉండవు. క్లాత్ కూడా చాలా స్మూత్ ఉంటుంది. మనకి గుచ్చుకోవడం అట్లా అస్సలు ఉండదండి, స్మూత్గా ఉంటుంది. సమ్మర్లో కూడా వేర్ చేయొచ్చు. బాటమ్ సైడ్ బార్డర్ వచ్చేసి మనకి ఫ్లవర్ డిజైన్తో ఇచ్చేసారు. పై వైపు వచ్చేసి చిన్న బార్డర్ వచ్చింది. మనకి పళ్ళు చూడండి, ఇట్లా కాంట్రాస్ట్ కలర్ లైన్స్ డిజైన్స్ వస్తుంది. శారీ అంతా కూడా మనకి క్రీమీ మిక్చర్తో వస్తుంది. కలర్ అయితే ఈ విధంగా ఉంటుంది, ఇలా వస్తుంది. మనకి బాటమ్ సైడ్ బార్డర్ ఏ కలర్ ఉందో అదే కలర్ లో పళ్ళు అండ్ బ్లౌజ్ హైలైట్గా ఇచ్చేసారు. 1 or 2 saris మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. ఇందులో ఆఫర్ ప్రైస్లో పెట్టాం. 1050 సేల్ చేస్తున్నాము. 999 ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. 999 free shipping, only 999 free shipping. Blouse చూడండి, మనకి సేమ్ శారీలో వచ్చినట్టు లైన్స్ ప్యాటర్న్ వచ్చింది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చింది. ఇది ఫ్లవర్ డిజైన్, ఇది నార్మల్ డిజైన్, రెండు వచ్చింది. 999 ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సిఓడి ఆప్షన్ లేదు, ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది. టైటిల్లో మేము ఏదైతే నెంబర్ ఇస్తున్నామో అదే నెంబర్ ఉంటుంది. PhonePe and Google Pay, WhatsApp number కూడా సేమ్ నెంబర్ ఉంటుంది. ఏపీ తెలంగాణ వరకు డిటిడిసి అండ్ పోస్టల్ సర్వీస్ రెండు ఫ్రీ షిప్పింగ్లోనే ఉంటాయి. ఆల్ ఓవర్ ఇండియా అయితే పోస్టల్ సర్వీస్ మాత్రమే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఛానల్లో గివ్ అవే కూడా ఉంది, పార్టిసిపేట్ చేయండి. మా వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. Thanks for watching this video.